నొక్కిన కదా మా కెమెరామెన్. ఇది సెకండ్ భాగం. కళ చి కళ అంటుంది రోహన్ చి. నిన్న జరిగిన ఇంటర్వ్యూ బాగా జరిగిందిగా. ఇవాళ ఇంకా క్వశ్చన్లు మిమ్మల్ని అడగాలి ఇంగ్లీష్లో. ఇంగ్లీష్లో ఇవాళ సైన్స్ స్పెల్లింగ్ చెప్పురా.
S C I E N C
S C I
ENCE
C I
ENCE అంటారు. సరే, microphone
microphone M I C H R O micro P H O N E phone microphone.
నువ్వు చెప్పు.
M I C R O M I C R O P H O N microphone.
ఏది కరెక్టో మీరే కామెంట్ చేయండి.
బుక్లో కానీ చూపిస్తా, బుక్లో కానీ చూపిస్తా.
బుక్లో గూగుల్లోనా?
బుక్లో
గూగుల్ స్పెల్లింగ్ చెప్పురా.
జిఓ ఓ జిఎల్ఈ
కరెక్టేనా?
కరెక్టే, నీకు రాదా?
కరెక్టేనా? కానీ నా ఏమో నాకేం వరక. సరే, అది పక్కా పెట్టు. గణిత శాస్త్రాన్ని తెలుగులో ఏమంటారు? ఇంగ్లీష్లో ఏమంటారు?
గణిత శాస్త్రం అంత తెలుగు మాకు రాదు.
ఇంగ్లీష్లో ఏమంటారు?
తెలుగే రాదు మాకు సరిగ్గా.
గణిత శాస్త్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు?
అలాంటిదే నాకు తెలియదు.
గణిత శాస్త్రాన్ని ఇంగ్లీష్లో ఏమంటారా?
ఏమో
లెక్కలు గణిత శాస్త్రం అంటే
లెక్కలా
ఇంగ్లీష్ ఏంది? ఇంగ్లీషు దాన్ని ఏమంటారా?
ఏమో
తెలుగు మ్యాథ్స్ అది కాదురా.
మ్యాథ్స్ మ్యాథ్స్.
హే ఆగవే నీ దుంపల దగ్గర.
తెలుగు తెలుగు
ఇంగ్లీష్ ఏమంటారా?
ఏంది?
Telugu English medium. English medium వాళ్ళకి, వీళ్ళిద్దరు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి గణిత శాస్త్రం అంటే ఏంది తెలియదు. సాంఖ్యక శాస్త్రం,
మ్యాథ్సే
సాంఖ్యక ఓ మొఖాలు ఎట్లా పడుతున్నారు ఏందిరా? నీకు తెలుసా రజిత? నీకు కూడా తెలుదానే? సాం సాంఖ్యక శాస్త్రం అంటే సోషల్.
నాన్ ఇంగ్లీష్ మీడియం.
సాంఘిక శాస్త్రం, సాంఖ్యక శాస్త్రం అంటే సోషల్.
అవునా?
గణిత శాస్త్రం అంటే మ్యాథ్స్. ఓ మీ దోంపలు దగ్గర అది పక్కా పెట్టు. మన పక్కన రా, ఒక పద్యం చెప్పు. ఉప్పు కప్పు రంబు.
అది
ఇప్పుడు నేను అడిగిపోతానులే కానీ
చీమలు పెట్టిన పుట్టలు పాములు కిరివై,
ఉప్పు కప్పు రంబు చెప్పురా అంటే సేవలంటే వేరా?
అది మాకు ఇంకా నేర్పిలే.
నువ్వు ఈ రెండో క్లాసు, నువ్వు నాలుగో క్లాసు, నీకు వచ్చారా? ఉప్పు కప్పు రంబు ఒక్క పోలికి రెండు రాదా? సరే, నువ్వు వచ్చింది నీకు వచ్చిన పద్యం చెప్పు.
చీమలు పెట్టిన పుట్టలు పాములకు ఇరవైనట్లు పామరు పామరుడు తగన్ హేమంబు కూడబెట్టిన భూమి సులపాలజేరు భూమిలో సుమతి.
భూమి లోతు సుమత. నీకు వచ్చిన పద్యం చెప్పురా. ఏ మొన్న నువ్వు చెప్ప తండ్రి విద్యను కూడా చెప్పిన తండ్రి
బుక్లో అవి చూసొచ్చినాను.
చూసంట చూడకుండా రాదంట. సరే, ఇకపోతే ఏంటది డాడీ spelling చెప్పురా.
ఏంది? Daddy D A D Y daddy
D A D D Y.
ఎవడు నాలుగో క్లాస్ చదువుకుంటే పోచలేక ఎన్ని తప్పులు చేస్తావరా?
D A D D Y D A.
నీకు ఇష్టమైన హీరో అల్లు అర్జున్ పాపాడు.
నాకు రాదు.
నీకు ఇష్టమైన హీరో ఎవరు?
ప్రభాస్.
ప్రభాస్తో పాడవాడు.
రాదు.
సరే, నాకు ఇష్టమైన హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
నాకు ఇష్టమైన హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
అట్లుంటుంది అది.
నువ్వు పాడు పాడు.
నేనా? అయ్యారి బామాని హంస నడక ఎందుకే ఈ తొందర తొందర, ముద్దుల గుమ్మ ఇందరి ముందర, రేపకే నా గుండెల దడ దడ, ఆ పిల్ల నీ పేరు లౌలి, జారిపోకే జంపల్లె తుల్లి, జాంపండుల ఉలావె బొల్లి, ఊరించకే మళ్ళీ మళ్ళీ.
ఎంతసేపు పడతావు? ఎంతసేపు పడతావు?
అరే ఎన్ని సైగలు చేసా దొరసానికి వినపడదే, తన కోసమే కథ వేసాలేసా, సిగ్నలే రాదే పలకరిస్తే సరదాగా, సొమ్మెంబో దశలు అరే ఊగుతూ ఊగుతూ వయ్యారంగా.
చాలు చాలే చాలే చాలే.
అంటే ఓ అసలు నీ నీ పైకి వచ్చింది పాటల వల్ల. ఇకపోతే మీ నాన్న పేరేం పేరు?
ప్రదీప్ కుమార్.
మీ నాన్న ఏం చదువుకుండు?
ఏమో తెలీదు.
మీ నాన్న పేరేం పేరు?
Gunti Nagaraj.
మీ నాన్న ఏం చదువుకుండు?
డిగ్రీ.
నీ బోతగా ఏంది ఎంత మంగళ పాట ఏంది నువ్వు? మీ అమ్మ పేరేం పేరు?
నాగమణి.
మీ అమ్మ పేరు?
Srikala.
మీ అమ్మ ఏం చదువుకుంది?
బీడి.
మీ అమ్మ ఏం చదువుకుంది?
Seventh class.
మీ తాత ఏం చదువుకుండు?
తెలీదు.
మీ తాత ఏం చదువుకుండు?
రెండు చదువులు ఇంత చదువుకుంది.
రెండో క్లాసు కింద చదువుకున్నట్టు. సరే ఓకే. నీకు ఇష్టమైన ఫుడ్డు?
ఫుడ్డా? ఫుడ్డు బెండకాయ.
బెండకాయ ఫ్రైయా, పులుసా, కూర?
అన్నీ.
ఎందుకు బెండకాయ అంత పిచ్చి?
ఏమో ఏమో
దాంట్లో ఏముంటుంది? అయితే మీ అమ్మ చేస్తేనే ఇష్టమా, భోజనాలు కూడా అదే ఇష్టమా?
మా అమ్మ చేస్తానే ఇస్తాం.
భోజనం కాడ బెండకాయ చేస్తే ఇష్టమేనా? వేరే
భోజనాల కాడ అసలు బెండకాయ తిన్ను.
తినవా? ఎందుకు?
ఏమో తిన్ను అంతే.
ఇటు వద్దాం. నీకు ఇష్ట నీకు ఇష్టమైన నీకు ఇష్టమైన ఇటు చెప్పవా, బైక్ ఇక్కడ ఉంది. నీకు ఇష్టమైన ఫుడ్
ఆలుగడ్డ.
ఆలుగడ్డ. ఎందుకు ఇష్టం?
ఆలుగడ్డ. ఇందాక పప్పు అని చెప్పినావు, ఇందాక పప్పు అని చెప్పినావు, ఇప్పుడు ఆలుగడ్డ అని చెప్తున్నావు.
ఏంది కథ? సరే, నీకు ఇష్టమైనది ఏది?
ఆలుగడ్డ.
ఆలుగడ్డ ఎందుకు ఇష్టం?
తెలీదు.
తెలియదంట, నేను రాసుకోండి. సరే, చికెన్ ఇష్టమా, మటన్ ఇష్టమా, చేపలు ఇష్టమా?
చికెన్.
చికెన్ ఇష్టమా, చేపలు ఇష్టమా, మటన్ ఇష్టమా?
చికెన్.
తూది నా అమ్మ జీవితం. ఇక పోతే మీ స్కూల్లో నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు?
హర్షవర్ధన్. హర్షవర్ధన్.
నీ బెస్ట్ ఫ్రెండ్ పేరు?
రేవంత్.
రేవంత్ రెడ్డి.
రేవంత్.